ఏ మానవుడైతే సృష్టిలో ఉన్న జీవరాశులు కానీ తరించాలని మోక్షం కావాలని కోరుకుంటారో ఆ జీవరాశులు కానీ ప్రాణులు కానీ ఒక మోక్షప్రదమైనటువంటి ఒక మనం కోరుకోవాలి. పుణ్యక్షేత్రం ఎన్నో మన ఎన్నో క్షేత్రాలు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఉత్తమమైనటువంటి క్షేత్రమే కాశీ పట్టణం. కాశీపట్నం మా విశ్వేశ్వరుడు అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మహా అక్కడ మణికర్ణిక ఒక పెద్ద గంగ ఉంటుంది. అటు స్నానం చేసి శివుని దర్శించుకున్నట్టు మహా మోక్షం కలిగేటువంటి ఒక స్థలం. అటువంటి పూజారులు కానీ పెద్ద పెద్ద గొప్ప మహనీయులే ఉన్నట్టు చేసినటువంటి ఒక తపస్సు అమోఘమైనటువంటి దాని నిదర్శనమే నిశి పూజ. నిశి పూజ అంటే సాయంత్రం 5 నుండి 6 గంటలకు ఉండటం దాన్ని నిశి పూజ అంటారు. అప్పుడు సప్తర్షుల పూజ జరుగుతుంది. ఏడుగురు ఋషులు, ఇప్పుడు ఆ ఋషులు కాదు కానీ వారి ద్వారా మనం ఏర్పాటుకున్నట్టు ఒక బ్రాహ్మణ ఋషులు అనుకుందాం, వాని ద్వారా సప్తర్షి పూజ కార్యక్రమం జరుగుతుంటుంది. అది విన్నట్టయితే మోక్షానికి ఒక మెట్టది. కనుక అటువంటి ఒక సమయంలో కూడా ఎంత మహా దగ్గర బంధువులైనా ఎవరే కానీ గుడి బయట నుండి వినవలసిందే కానీ లోపల పోయినా ఎవరు ఆస్కారం ఎవరికి లేదు, ఉండదు కూడా. అది గొప్ప శక్తి అయినటువంటి ఒక పూజా కార్యక్రమం సప్తర్షి పూజ. మరి ఇంకా విషయం ఏమంటే మానవుడు మన గ్రామంలో సంసార బంధాలన్నీ కూడా పెరుగుతున్నాయి. సంసార బంధాన్ని బంధాన్ని కొద్దిగా తెచ్చుకొని ఆ దేవునికి ఐక్యం కావాలంటే తప్పకుండా మానవుడు ఆచరించాలి. దానికి ఒక కాలము ఉన్నది, దాని హద్దు ఉన్నది. కాలము జరిగిపోకుండా కాలాన్ని మనం గ్రిప్గా పట్టుకోవాలి. అది కాలము ఒక వెళ్ళిపోతుంటుంది. ఉదయం నుంచి మధ్య కాలము దాని కాలానికి అనుగుణంగా ఉండాలి. ప్రొద్దున లేవాలి, కార్యక్రమం ముగించుకోవాలి. ప్రాతః అపరాహ్న మధ్యాహ్న ప్రాతః సంగమ మధ్య అపరాహ్న, ఈ మూడు యామములు ఏ కాలమైనా యోగ్యతమే. వాడి జపతపాలు కానీ స్నాన సంధ్యావందనం కానీ అనుష్ఠాన్ని కానీ చేసుకోవచ్చు. కానీ ఇదే మాదిరిగా మళ్ళీ రాత్రి వేళ కూడా సాయంత్రం పూజలు ఉంటాయి. అటువంటి సాయంత్రం వేళ కూడా ఇది చేసుకోవచ్చు. కానీ అమ్మను దర్శించుకోవాలంటే ఎవరి తరం కూడా కాదు. అది ఎవరికి కూడా దొరకనటువంటి అమ్మ దొరకది. అది ఉదాహరణ, ఒక నీరులో మరి చక్కెర వేస్తే చక్కెర కనపడుతుందా? అదే మాదిరిగా అమ్మ కూడా మన అగుపడది. అది మహా సూక్ష్మమైనటువంటి యొక్క ఆ తల్లి పరాశక్తి. ఆ పరాశక్తి ఎవరికి తరం కాదు. అటువంటి తల్లి దొరికించుకోవాలంటే అది మహా గొప్పైనటువంటిది. సూక్ష్మం ఉంటుంది. మన శరీరంలో ఉంటే స్థూల శరీరము ఉంటుంది, సూక్ష్మ శరీరం ఉంటుంది. అట్టనే సూక్ష్మ శరీరం ఎట్టునో ఆ అమ్మ కూడా కనపడకుండా ఉన్నటువంటి యొక్క రూపమే అమ్మ.
కనుక మానవుడు దర్శించాలంటే జపాలు, తపాలు, పుణ్యము ఇవన్నీ సంపాదించుకోవాలి. దేవుడు పూజ చేయాలి. దీనికి కులం మతము భేదం అనేది లేవు. అన్ని కులాలు కానీ అన్ని మతాలు కానీ ఎవరైనా అర్చించవచ్చు, సేవ చేయవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. అన్నిటికీ మూలము ఈ కలియుగంలో ఉన్నటువంటి మూలమే నామ సంకీర్తన. జపాలు తపాలు కూడా చేసుకునేవాడు చేసుకోవచ్చు. దేవి రానటువంటి వాడు ఏం జపాలు తపాలు చేయలేడు. కనుక అటువంటి వారికి కూడా నామస్మరణే గొప్ప పుణ్యం మెట్టు. కనుక నామస్మరణ అంటే ఏంది? ఒక పేరు, దేవుని యొక్క పేరు అమ్మ కానీ లేదా అయ్య కానీ ఏ దేవుడైనా స్మరించుకున్నట్టయితే ఒక మెట్టు ఎక్కినట్టుగా పైకి ఒక సాధించేట్టుగా ఒక అనుభూతి కలుగుతుంది. ఎప్పటికీ ఈ జీవుడనే వాడు తన స్వార్థం పుట్టకొరకై తాపత్రయం చేత అనేకమైన సంపాదించుకుంటున్న ఎప్పుడో ఇవన్నీ పక్కబెట్టి సాధ్యమైనంత వరకు దినాన్ని ఒక రోజు ఒకటి 24 గంటల లోపట ఒక గంట కూడా దాన్ని భగవంతుడు విడిచిపెట్టుకొని ఈ సంసార బంధం విడిచిపెట్టుకొని ఒక గంట సేపైనా ఆయన దేవుని ధ్యానించుకునేవాడు ముక్తి భక్తి రెండు విధాలు సాధిస్తాడు. తర్వాత ప్రత్యేకమైన దేవుని దర్శనం కావాలంటే మనం ఉన్నటువంటి ఎదురుగా కూర్చుండి ఆ స్వామి యొక్క బింబం చూసుకుంటా, స్వామి అవతారం చూసుకుంటా, ఆ బింబని హృదయం నింపుకొని ఉన్నట్టయితే వాడు తన్మయం చెందుతాడు. కనుక గ్రామంలో ఉన్న పెద్దలు ఎవరే కానీ, సర్పంచ్ కానీ, యజమాని కానీ, పోలీస్ పటేల్ మారిపడి ఎవరైనా కానీ దాని గ్రామానికి బాధ్యత గ్రామ పెద్దల ఆధారపడి ఉంటుంది. కనుక ఈ గ్రామంలో ఉండే దేవతలకు కూడా సక్రమంగా 5 ఏళ్ళకో 3 ఏళ్ళకో 7 ఏళ్ళకో వాడు శక్తి కూడా చేసుకున్నట్టయితే గ్రామం బాగుపడుతుంది, గ్రామం సుభిక్ష ఉంటుంది. కరువు కాటాలు లేకుండా ఈ వానలు కురవాలని చెప్పి అనుకున్నప్పుడే ఎవరైతే అనుకుంటున్నారో విరాట పర్వం ఒకటి ఉంటుంది భారత లోపల. అటువంటి చెప్పించుకున్నట్టే తప్పకుండా వర్షాలు కురుస్తాయి. ఇంకా ఈ వర్షాలు కావాలంటే మా లింగంలో మొత్తం మునిగేటట్టుగా ప్రతి కులాన్ని కూడా శుభ్రం స్నానం చేసినట్టు.